మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మీరు మంచి చెడు గత ఐదేళ్లుగా ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టారు, ఏది ప్రశ్నించే గొంతుని ఏ విధంగా అనగదొక్కినారు, అరాచక పాలనను మనం గద్దె దింపాలంటే ఖచ్చితంగా మనకు ఓటు అనే ఆయుధంతో మనం ఈ రోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, ఈ 5 ఏళ్లలో మనకేమన్నా అభివృద్ధి చెందిందా మన గ్రామము? ఏమన్నా సంక్షేమం రూపంలో ఒకటి మనకు ఒక చేత్తో డబ్బులు ఇస్తూనే ఇంకొక చేత్తో మన దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారు. ఏ విధంగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనకు 1వ తేదీ వస్తానే కరెంటు బిల్లులు కానీ, బస్ ఛార్జీలు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ ఏ విధంగా మనము, కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో సంక్షేమం అనే ఒక రూపాయి ఇస్తూనే మన దగ్గర నుంచి 10 రూపాయలు గుంజుకునే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇవన్నీ మీరందరూ గమనించాలని చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు కడపకు స్టీల్ ప్లాంట్ అంటే జమ్మలమడుగు పరిశ్రమలో స్టీల్ ప్లాంట్ వస్తే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. ఎవరైనా ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళ విద్యార్థులందరికీ స్టీల్ ప్లాంట్ కింద వచ్చింటే ఈ పాటికి ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 10,000 15,000 మంది ఉద్యోగ అవకాశాలు లభించేటి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మనం చూస్తున్నాం ఏ విధంగా మనము అన్యాయం అయిపోతున్నామో. ఒక సైడు యువతకు ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు రావు. ప్రతి విషయంలో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. దాదాపు 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు అతను ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు కంటిన్యూగా 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. మీ అందరి చేతితో పెద్ద ఆయన అని పిలిపించుకున్నాడు తప్ప ఎప్పుడే కానీ మీ ఈ అరాచకం కానీ, లేదా వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడం కానీ, లేదా రియల్ ఎస్టేట్లో ఇన్వాల్వ్ కావడం కానీ ఎటువంటి దాంతో ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. కానీ ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, మరీ ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, అయ్యా 10 ఏళ్ళు రాజకీయం చేశారు కానీ ఎవరో ఒకరు చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ 25 ఏళ్ళు కంటిన్యూగా ఉండి మళ్ళా 15 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఈ రోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం అత్యధిక ఓట్లు వేసి వేయించి మీరు గెలిపించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఈ రోజు విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కళ్ళ మాదిరి ఆలోచన చేసి ఖచ్చితంగా మనం ఇక్కడి నుంచి పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారిని గెలిపించుకొని మనం అసెంబ్లీకి పంపిస్తేనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తన సీట్లో కూర్చోగలరు. కడప పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరి ముందరికి వచ్చి నిలబడినాను. ఖచ్చితంగా దాదాపు ఈ రోజు మీరు కూడా ఆలోచన చేయండి, ఎవరు మంచి చెడు, ఎవరు కడప జిల్లా ప్రజలకు కోసం పనిచేస్తారు, ఎవరు కడప జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తారు. ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దాదాపు 30 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తున్నారు. ఈ రోజు మీరు చూస్తున్నారు అవినాష్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏమని చెప్తున్నారు, వివేకానంద రెడ్డి బామర్దులే వివేకానంద రెడ్డిని చంపినారని చెప్తున్నారు. ఒక సైడ్ షర్మిలమ్మ ఏమని చెప్తున్నారు, నువ్వు 8వ ముద్దాయి, నువ్వు పోటీకి అర్హుడివి కాదని చెప్పి వాళ్ళిద్దరు చెప్తున్నారు. నేనేమని చెప్తున్నానంటే వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకోవడం తప్ప ప్రజలకు ఏం చేస్తారో, కడప జిల్లాకి ఏం చేస్తారో చెప్పలేకున్నారు. కడప జిల్లా ప్రజల కోసం ఖచ్చితంగా మీ అందరు గొంతుకై పార్లమెంట్ లో మాట్లాడతానని చెప్పి, మీ అందరి సమస్యలను తీరుస్తానని చెప్పి, కడప జిల్లాలో కూడా హెడ్ క్వార్టర్స్ లో వారానికి 4 రోజులు 5 రోజులు మీ అందరి ముందర మీ సమస్యల పరిష్కారానికి అక్కడ ఉంటానని చెప్పి, ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేతో పాటు నా శ్రమను కానీ మీ అందరికీ సేవకుడిగా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
తప్పకుండా రాబోయే రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడ ప్రధాన ఎమ్మెల్యే అవుతాడు.
ఇప్పటికైనా ఆలోచన చేయండి. మీరు మళ్ళా ప్రభుత్వం వరదరాజులరెడ్డి గారు గెలిచడం సత్యం, ప్రభుత్వం రావడం సత్యం.